లేరు శబ్దాన్ని ఎవరు ఉరితీయలేరు శబ్ద తరంగాలని చరిత్ర పుటలో వేయబడలేరు ఆ శబ్దం పుట్టిన రోజు ఈ రోజు ఆ శబ్దం పుట్టిన రోజు ఈ రోజు ఆ శబ్దాన్ని తమ గుండెల్లో దాచుకొని ఆ శబ్దాన్ని గుట్టుగా తమ గుండెల్లో దాచుకొని ఆ శబ్దాన్ని కాపాడుకుందామని ఆ శబ్దాన్ని కాపాడుకుందామని ఆ శబ్దాన్ని రానున్న మన బిడ్డలకు అందజేద్దామని అవసరం వస్తే ఆ శబ్దం గన్నులై పేలాలని ఈరోజు ఈ శబ్ద పుట్టినరోజు జరుపుకోవడానికి భారతదేశమంతా తెలుగు రాష్ట్రాల్లో మన తెలంగాణలో ఈ రవీంద్ర భారతికి ఎంతో వేలాదిగా తరలి వచ్చిన అన్నలు అక్కలు పెద్దలు కళాకారులు మేధావులకు మీ అందరికీ మీ బిడ్డ తరఫున మీ చెల్లె తరఫున వందనాలు అట్టడుగు జాతిలో పుట్టి అనగారిన జాతిలో పుట్టి తిండి లేకుండా తిప్పలు లేకుండా అవమానాలతోని అణచివేతతోని తొక్కివేయబడుతున్న ఒక విట్టల్ రావు గద్దరుగా ఎదుగుతూ ఎదుగుతూ ఎదిగి ఆకాశానికి ఎదిగినప్పుడు కూడా సూర్యుడి పైన ఉమ్మేస్తున్నప్పుడు రాలు కొడుతున్నప్పుడు గద్దరన్నని చరిత్ర మర్చిపోవద్దు గద్దరన్నని మరొక్కసారి ప్రజలకు అప్పచెపుతాం గద్దరన్న స్ఫూర్తిని మరొక్కసారి ప్రజల్లో కలిగిస్తామని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏఏసీసీ ఆధ్వర్యంలో మన రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో గద్దరనని మళ్ళీ ఆకాశానికి అంటే పైకి నింగికి కంటే పైకి కూర్చోబెట్టిన పెద్దలు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారికి ప్రత్యేక వందనాలు మన ఉప ముఖ్యమంత్రి గారు బట్టెన్న గారికి వందనాలు తెలంగాణ సాంస్కృతిక సారథి తెలంగాణ కళలు తెలంగాణ జీవితం తెలంగాణ అంటనే ఒక పాటతో ఒక మాటతో ఒక గోసతో గొంగడితో ఒక గజ్జలతో ఒక చరిత్ర సృష్టించిన కళాకారులు మళ్ళీ పల్లె పల్లెకు వెళ్ళాలంటే ఎవరు తీసుకోపోగలుగుతారు మళ్ళొక్కసారి తెలంగాణ సంస్కృతి సారథిలో ఉన్న కళాకారులతో పాఠం పాటు బయట ఉన్న మన కళాకారులు అణిచివేయబడ్డ మన కళాకారులు మన ఉద్యమకారుని ఎవరు కలుపుకుంటారు ఏ పాట కలుపుకుంటుంది ఏ మాట కలుపుకుంటుంది ఏ చిరునవ్వు కలుపుకుంటుంది మరొక్కసారి తెలంగాణ పునరుద్ధరించుకోవడానికి అని ఆలోచించి గద్దరన్న బిడ్డని తీసుకొచ్చి పెడితే మరొక్కసారి ఆ పాట పొడుస్తుంది ఆ ఆట పొడుస్తుంది పల్లె కలుస్తుంది తెలంగాణ ఉద్యమకారు మరొక్కసారి జై తెలంగాణ జై జై తెలంగాణ అని నిదానం మొదలైతుందని నాకు తెలంగాణ సంస్కృత సారథి అవకాశం ఇచ్చిన మన పెద్దలు జూపల్లి అన్న గారు పొన్నం ప్రభాకర్ గారు మహేందర్ అన్న గారు వేదిక మీదున్న మహా పెద్దలందరికీ పాదాభివందనాలు గద్దరన్న చనిపోయినాక పల్లె పల్లె సంతాప సభలు తిరుగుతున్నప్పుడు అప్పుడు అనిపించింది గద్దరన్న మరణించలేదు గద్దరన్నకు మరణం లేదు మహాకవులకు మరణం లేదు ప్రజల కోసం ఎవరైతే జీవితాలను త్యాగం చేస్తారో వాళ్లకు మరణం లేదు అని అక్కలు అన్నలు తమ్ముళ్ళు మేధావులు రచయితలు సామాన్య ప్రజలు తమ ప్రేమని తమ దుఃఖాన్ని తమ ధైర్యాన్ని తమ ఆశని గద్దరన్న కోసం వ్యక్తపరుచుకున్నప్పుడు ఆ మాటలన్నీ తీసుకొని ప్రజల మాటలు కళాకారుల మాటలు రచయితల మాటలు తీసుకొని ఒక చిన్న కవిత రాయడం జరిగింది ఈ కవితలో గద్దరన్నని ఏకవచనంతో సంబోధిస్తాను నన్ను క్షమించండి ఒక చిన్న కవిత ప్రజల నుంచి తీసుకున్న మాటలని ప్రజలకే మరి అంకితం చేస్తున్నాను గద్దర్ గద్దర్ అనే ఓ యుద్ధ భూమి ఏమి చెప్పింది గదర్ అనే ఓ యుద్ధ భూమి ఏమి చెప్పింది ఎక్కడో వినబడుతుంది ఆ ఆలపన అన్నాడు ఎక్కడో వినబడుతుంది ఆ ఆలపన అన్నాడు అది ఎక్కడి నుంచి వినబడుతుంది నువ్వు విన్నావా అది ఎక్కడి నుంచి వినబడుతుంది నువ్వు విన్నావా ఆ ఆలాపన అలలు అలలుగా ఎలా ఎగిసిందో ఆ ఆలాపన అలలు అలలుగా ఎలా ఎగిరిసిందో ఎవరి కోసం నడిచిందో ఎక్కడకు పయనమైందో ఎందుకోసం పయనమైందో నువ్వు విన్నావా నువ్వు కన్నావా ఆ అలల సలలు సవ్వడి మీరు విన్నారా మనసును మండే కొలిమిని చేసి విను మనసును మండే కొలిమి చేసి విను ఆ ఆలాపన నీలో వినబడుతుంది ఆ ఆలాపన నీలో వినబడుతుంది ఆ ఆలాపన నీదేనని అనిపిస్తుంది ఆ ఆలాపన నీదేనని అనిపిస్తుంది ఆ ఆలాపన నువ్వేనని అనిపిస్తుంది ఆ ఆలాపన నువ్వేనని అనిపిస్తుంది కొన్ని గుండెలు బండలు పేలే ప్రేలాపన కాదు గద్దర్ కొన్ని గుండెలు బండలు పేలే ప్రేలాపన కాదు గద్దర్ ఎన్నో గుండెలు ఎన్నో గుండెలు ఎన్నో గుడిసెలు ఎన్నో గూండాలు ఎన్నో గూడాలు ఎన్నెన్నో ఆకలి పేగల ఆకలి పేగుల ఆసర గీతం ఎన్నెన్నో ఆకలి పేగుల ఆసర గీతం ఎన్నెన్నో ఆశయాల ఆశయం గద్దర్ ఎన్నెన్నో ఆశయాల ఆశయం గద్దర్ చిగురిస్తున్న చిగురిస్తున్న ఎన్నెన్నో కొమ్మలకు పువ్వులు గద్దర్ అది గద్దర్ ఒక యుద్ధం ఒక యుద్ధం సిద్ధమై రూపు తోడుకుంటే తొడుక్కుంటే ఒక యుద్ధం సిద్ధమై రూపు తొడుక్కుంటే పుట్టేది గద్దర్ కాలం కాన్పుకు సిద్ధమైతే పుట్టేది గద్దర్ కాలం కాన్పుకు సిద్ధమైతే పుట్టేది గద్దర్ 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 అని కళ్ళు మూసుకొని మనసులో తలుసుకోండి ఒక్కసారి కనులు మూసుకొని మనసులో తలుసుకోండి ఒక్కసారి భయం బార్డర్ల దాకా కూడా రాదు భయం బార్డర్ల దాకా కూడా రాదు ధైర్యం కవాచై కవతై నీ పక్కన నిలబడుతుంది ధైర్యం కవాచై కత్తులై నీ పక్కన నిలబడుతుంది దట్ ఈస్ గద్దర్ దట్ ఈస్ గద్దర్ గద్దర్ ఎప్పుడు సమాధి కాదు గద్దర్ ఎప్పుడు సమాధి కాదు మనలోనే ఉంటాడు మనలోనే ఉంటాడు మనల్ని నడిపిస్తున్నాడు మనని గెలిపించేదాకా మన వెంటనే ఉంటాడు మనని గెలిపిస్తాడు మన విప్లవ వీరుడు మన ప్రజాయుద్ధం నౌక మన గద్దరన్న మన గద్దరన్న మా నాయన గద్దరన్న మా నాయన గద్దరన్న జోహార్ గద్దరనకు జోహార్ గద్దరన్నకు జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్ తెలంగాణ అమరవీరులకు భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం ఓట్ల విప్లవాన్ని రక్షించుకుందాం ఈ కవిత రాసింది నాకు స్ఫూర్తి చెందించింది